Hi friends, welcome to my channel. ఈరోజైతే నేను ఇవి పోటు పెట్టిన మక్కలండి. ఇవి గుడాలు వేసుకుంటే చాలా సూపర్గా ఉంటాయి. ఈరోజైతే ఈవినింగ్ స్నాక్స్కి నేను ఇవి అయితే చేస్తున్నాను. ఇవి హాఫ్ కేజీ అండి, నైన్టీన్ రూపీస్. కాస్ట్ కూడా తక్కువే ఉంటాయి, టేస్ట్ మాత్రం సూపర్ ఉంటాయి. ఇవి సూపర్ మార్కెట్లోను చిన్న చిన్న కిరాణా షాప్లోనూ అవైలబుల్ ఉంటాయి. మీరైతే తెచ్చుకొని చేసుకోండి. వీటిని అయితే నేను ఒక సిక్స్ అవర్స్ అయితే నానబెట్టుకున్నాను. వీటిలో కొంచెం పల్లీలు కూడా వేసుకొని మంచిగా నానబెట్టుకున్నాను. చూడండి, మెత్తగా ఇలా ఉబ్బాలి నాని, అప్పుడైతే తొందరగా ఉడికిపోతాయి. ఒకవేళ నానబెట్టకపోతే మక్కలు మెత్తగా జిగురు జిగురుగా ఉంటాయి. ఇలా నానబెట్టుకుంటే మాత్రం విడివిడిగా వస్తాయి. ఇప్పుడైతే మనం కుక్కర్లోకి వేసేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, నేనైతే కుక్కర్లోకి వేసేసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి సరిపడా వాటర్ని అయితే వేసుకుంటున్నాను. ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకున్నాను. మునిగే వరకు వేసుకుంటే సరిపోతుంది. మీ టేస్ట్కి తగ్గట్టు కొద్దిగా సాల్ట్ అయితే వేసాను. ఇంకా నేను విజిల్ పెట్టుకుంటున్నాను. మక్కలు ఉడికేలోపు అయితే నేనైతే వీటిలోకి కావాల్సినవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఒక నాలుగు పచ్చిమిర్చి చేసుకున్నాను, ఒక ఉల్లిపాయ, కొద్దిగా కరివేపాకు, కొంచెం కొత్తిమీర, కచ్చపచ్చగా దంచుకున్న వెల్లుల్లి. ఇప్పుడు మనం మక్కలు ఉడికినాయేమో చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ ఉడికిపోయినాయి. ఇప్పుడైతే తాలింపు కోసం నేను పోపు అయితే పెట్టుకుంటున్నాను. ముందుగా ఆయిల్ వేస్తున్నాను, కొద్దిగా జీలకర్ర, కొంచెం ఆవాలు. బాగా ఫ్రై అయినాక పచ్చిమిర్చి, ఉల్లిపాయ వేసుకుందాం. ఉల్లిపాయ పచ్చిమిర్చి మంచిగా ఫ్రై అయినాక కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, నెక్స్ట్ వెల్లుల్లి, కరివేపాకు, నెక్స్ట్ అయితే పసుపు. అన్నీ బాగా ఫ్రై అయినాక ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న మక్కలు పల్లీల మిశ్రమాన్ని ఇందులో యాడ్ చేద్దాం. అన్నీ పోపులోకి వేసుకున్నాక అడుగు పట్టకుండా మంచిగా కలుపుకోవాలి. ఫైనల్గా కొంచెం ధనియా పౌడర్, మనం తరిగి పెట్టుకున్న కొత్తిమీర. ఇప్పుడైతే ఉప్పు సరి చూసుకోండి. ఉప్పు తక్కువ అనిపిస్తే వేసుకోండి, నేను కూడా చూస్తాను. మీకు ఒకవేళ పచ్చిమిర్చి కారంగా లేకపోతే ఈ టైంలోనే కొద్దిగా కారాన్ని కూడా వేసుకోవచ్చు. ఫ్రెండ్స్, కొంచెం ఉప్పు తక్కువగా ఉంది, నేనైతే అడ్జస్ట్ చేసుకుంటున్నాను. రెడీ అయినట్టే ఫ్రెండ్స్. చూడండి, ఈ కలర్ఫుల్ని ఇప్పుడు మనం ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే రెడీ అయిపోయింది. నేను ప్లేట్లోకి తీసుకున్నాను. ఇంకా కొద్దిగా చల్లారినాక తినేస్తాను. ఇవైతే అస్సలు కడుపుబ్బవండి, చాలా లైట్ ఫుడ్, హెల్దీ కూడా. ఒకసారి ట్రై చేయండి. Please subscribe. Thank you for watching. Bye bye.